జిల్లెలగూడ మహాగణపతి లడ్డూని దక్కించుకున్న బచ్చనబోని పద్మ నరసింహ యాదవ్. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం జిల్లెలగూడ నవయుగ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ వినాయకుని లడ్డు వేలం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లెలగూడ నివాసి 38వ డివిజన్ మాజీ కార్పొరేటర్ బచ్చనమోని పద్మ నరసింహ యాదవ్ 5,61,000 రూపాయలకు లడ్డూను కైవసం చేసుకున్నారు.
5,61,000 బచ్చనమోని నరసింహ మాజీ కార్పొరేటర్. 5,61,000 రెండోసారి, 5,61,000 మూడోసారి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి లడ్డు వేలంలో పాల్గొంటున్నామని, అయితే ఈసారి మాత్రం లడ్డూను కైవసం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు.
మీర్పేట్ కార్పొరేషన్లో జిల్లాలో కూడా నవయుగ ఆధ్వర్యంలో నేను బచ్చనమోని నరసింహ పద్మా నరసింహ అంటే నేను గత 3 సంవత్సరాలు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈసారి పద్మా నరసింహ యాదవ్ గారు లడ్డు 5,61,000 రూపాయలకు కైవసం చేసుకున్నాం కాబట్టి ఆ భగవంతుని జిల్లాలో కూడా మీర్పేట ప్రజానికం కూడా అందరికీ స్వాగతం సుస్వాగతం. నేను భగవంతుని లడ్డు నేను స్వీకరిస్తాను కాబట్టి అందరికీ జిల్లాలో ప్రజానికానికి నమస్కారం.
నవయుగ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి గణేషుని యొక్క లడ్డూని కైవసం చేసుకున్నటువంటి మా మిత్రుడు, మా తమ్ముడు నరసింహ యాదవ్ గారికి నేను శుభాకాంక్షలు తెలుసు. అదేవిధంగా వారి పుత్రుడికి ముఖేష్ కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. వారి ధర్మపత్ని అయినటువంటి పద్మా గారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం. ఈ యొక్క విఘ్నేశ్వరుని కృప వీరి ఇంటిపై ఉండాలి. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు వీళ్ళ ఎల్లవేళలా వీళ్ళపై ఉండి ఆ విఘ్నేశ్వరుడి కృప వీళ్ళందరూ కూడా కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క కొత్తకాపు గోవర్ధన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా కొత్తకాపు విశ్వవర్ధన్ రెడ్డి, అదేవిధంగా అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే లడ్డు అనేది మామూలు విషయం కాదు. ఇవాళ లడ్డు కొన్నటువంటి మా నరసింహ యాదవ్ మరి రాబోయే రోజులలో కార్పొరేటర్ గా విజయం సాధించి మరి పెద్ద రాజకీయాల్లో కూడా ముందుకు రావాలని కూడా ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ జై బోలో గణేష మహారాజకి జై.
బోలో గణేష్ మహారాజ్ కి.